అమ్మా చెల్యామణి, అమ్మా చెల్లి, ఇంతే కదమ్మా. మరి ఇక్కడ కూడా చెప్తున్నా కదా, పరమాట పచ్చి వల్లకేనమ్మా, నేను వచ్చేటప్పుడు తెలియరా రాకపోయేనమ్మా. పరమాట పచ్చి వల్లకే పరమాట మంచిదాయేనమ్మా, నేను వచ్చేటప్పుడు తెలియరా రాకపోయేనమ్మా. అమ్మా చెల్యామణి, మరి ఇది కదమ్మా, మరి ఇక్కడ కూడా చెప్తున్నా కదా, పల్లకేనమ్మా, నేను వచ్చేటప్పుడు తెలియరా రాకపోయేనమ్మా. అమ్మా చెల్యామణి, మరి ఇది కదమ్మా, మరి ఇక్కడ కూడా చెప్తున్నా కదా, నేను వచ్చేటప్పుడు తెలియరా రాకపోయేనమ్మా.
వచ్చినాయేనమ్మా, నేను వచ్చినప్పుడు చెలియాలో రాకపోయేనమ్మా. అమ్మా చెలియామని, అమ్మా చెల్లి, ఈ ఆస్థానమునకు అతి తొందరగా ఇచ్చడికి రావమ్మా.
ఆహా మరి
అమ్మా అమ్మా చెల్లామని, అవునమ్మా.
ఈ దేవసభకు అర్జెంటుగా రమ్మంటివి కదా, ఏ కారణంతో రమ్మన్నావు, ఎందువల్ల రమ్మన్నావు?
అమ్మా
చెప్పు తల్లి.
చూడమ్మా, మా గరుడాద్రిపురం నుంచి బయలుదేరే సమయం అందున,
మీ ఊరి నుంచి బయలుదేరే సమయంలో ఏం జరిగింది తల్లి?
మా ఊరి నుంచి వచ్చే సమయంలో ఈ తూర్పు భాగం నుంచి బయలుదేరగా 99 పరమట భాగం నుంచి బయలుదేరగా
తూర్పు భాగం నుంచి బయలుదేరగా ఒక తుమ్ము తుమ్మినట్టు అయింది. అలా మంచిది కాదని పరమట భాగం నుంచి బయలుదేరి వచ్చినప్పుడు ఒక పక్షి పెరిగినట్టు అయింది.
మరి పక్షి పలికినట్లు దక్షిణ భాగం నుంచి బయలుదేరగా గరళి పలికినట్లు ఈ ఉత్తర భాగం నుంచి బయలుదేరగా ఉరుమై ఉరుమినట్లు నా మనసులో ఉన్నాయి తల్లి.
దక్షిణ భాగం నుంచి బయలుదేరగా అవునవును బయలుదేరినప్పుడు కాబట్టి అవునవులే.
నేను ఎలవర సమయం ఉందిరా, ఈ సగిన మంచి అంటారా లేక చెడ్డదంటారా?
అంటే నేను బయలుదేరే సమయం మంచిది అవునా చెడ్డదవునా నన్ను అడుగుతున్నావు తల్లి. మీరు దేవాన దేవతలు కదా, అక్కడ వైకుంఠంలో ఉండే దేవతలు మీరు.
అవును కదా, అవునమ్మా,
మేము ఈ భూలోకంలో నివసించే మానవులు.
అవును కదా.
మా మానవులకి ఏం తెలుస్తుంది? దేవతలకే తెలియకపోతే మా లాంటి మానవులకి ఏం తెలుస్తుంది తల్లి?
అమ్మా, మీలాంటి మానవులు కూడా మీరు కూడా ఎక్కడికైనా ఎలవర సమయంలో సగిన శాస్త్రం పాటిస్తూ పోతారు కదమ్మా.
అమ్మా అవులే అవులే, నువ్వు చెప్పేదేమంటే నేను కూడా వైకుంఠం వదిలేశాను, ఇప్పుడు మీ దగ్గరికే వచ్చా, భూలోకానికే వచ్చా. ఇక్కడ భూలోకంలో నరులందరూ కూడా భక్తులందరూ కూడా ఈ సగిరి శాస్త్రములు మంచివంటారా చెడ్డవంటారా అని నన్ను అడుగుతున్నావు.
మీ నరులందరూ కూడా అవునమ్మా పాటి అవునమ్మా, అవును తల్లి.
కాబట్టి మా శాస్త్రం ప్రకారంగా నీకు జరిగిన శాస్త్రములు ఈ రోజు మాత్రం ఒకటి కూడా మంచిది లేదు.
అంటే నేను ఎలా సమయం మంచిది కదా?
అన్ని చెడ్డ సగినములు, అన్ని దుస్సగినములు అంటారు.
ఏమిటమ్మా?
అవునమ్మా, చెడ్డ సగినములు అవి. మాకు మాత్రం చెడ్డ సగినములు.
అవునా తల్లి? అవునమ్మా,
కాకపోతే ఇక్కడ వచ్చినావు, ఎగురుతున్నావు, దుంకుతున్నావు, నీవెవరో తెలియదు కదా.
అవును కదా, అవునమ్మా, అవును,
కాబట్టి నీవెవరు, నీ పేరేమి, నీ తల్లిదండ్రులు ఎవరు, నీ భర్త ఎవరు, కాబట్టి నీ సమాచారం అంతా చెప్పు తల్లి.
అవునమ్మా, అవును కదా. అమ్మా, నా జన్మ వృత్తాంతము, నా సమాచారము అలాగనే చెప్తున్నా కదా.
అవును మేడే, నీ సమాచారం చెప్పు తల్లి.